Hi friends, మన AP లో jagananna vidya deevena పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తున్నారని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే అప్డేట్కి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో జస్ట్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆంధ్రాకి సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా, ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మన AP లో jagananna vidya deevena పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే వాళ్ళ ఖాతాలో జమ చేస్తూ ఉన్నారండి. సో ఆల్మోస్ట్ ఇది ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. ఒకసారి మీ అకౌంట్లో కూడా చెక్ చేసుకోండి. అలాగే దీనికి సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ కూడా మనం చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఒక లింక్ అయితే ఉంది, అది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఆ లింక్ కూడా చెక్ చేసి సో మీ యొక్క స్టేటస్ కూడా మీరు తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఈరోజు అలాగే రేపు ఎల్లుండి ఈ రెండు రోజుల్లో కూడా సో ఎవరికైతే పడలేదో వాళ్ళు కూడా రేపు మాపు కూడా పడే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ప్రస్తుతానికి దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఆల్రెడీ చాలామందికి క్రెడిట్ అయితే అయింది. సో ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో మీకు jagananna vidya deevena పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే క్రెడిట్ అయిందా లేదా అని జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది ఎంతమందికి క్రెడిట్ అవుతుంది, అలాగే ఎంతమందికి పెండింగ్లో అనేది కూడా. అలాగే ఈ పథకానికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీకు అయితే చేసి మీకు అప్డేట్ చేస్తాను. తప్పకుండా ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. సో ఇంకా నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.